శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటిది. శ్రావణ సోమవారములు, అదేవిధంగా నభోమాసం అని నభో అనేటువంటి అర్థము కూడా వస్తుంది మనకు అమరకోశంలో. శ్రవణ నక్షత్రం, శ్రవణము అంటే అర్థం ఏమిటి అంటే వినడం అనేటువంటి అర్థం కూడా వస్తుంది. తర్వాత నవవిధ భక్తి మార్గాల్లో కూడా శ్రవణం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఇప్పుడు పిల్లలందరికీ కూడా లిజనింగ్ స్కిల్స్ అనేటువంటిది చెబుతున్నారు, కానీ పూర్వమే చెప్పారు, శ్రవణం చేయండి, బాగా వినండి, విన్నటువంటి దాన్ని కీర్తనం చేయండి అంటే చెప్పడం అన్నట్టు, కీర్తనం చేసినటువంటి దానిని మననం చేయండి. ఈ విధానంగా చేస్తే మరల బట్టి పట్టనవసరం లేదు, అది మనస్సులో ఉండిపోతుంది. అలాంటి గొప్పనైనటువంటి శ్రవణ నక్షత్రం మహావిష్ణువుకు సంబంధించినటువంటిది. పౌర్ణమి అనేటువంటిది చంద్రుడికి సంబంధించినటువంటిది. నమోస్తు సోమామృత సోదరాయై, చంద్రుడి తోబుట్టువట సొంపు కలల కేమరదు అని అంటాం కదా, అలా గొప్పనైనటువంటి మాసం. అంటే శ్రవణ నక్షత్రం కలియుగ దైవమైనటువంటి శ్రీ శ్రీనివాస కులదైవతం నహ. ఎన్ని దేవతలను ఆరాధించినా కూడా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క దేవత. కృతయుగంలో ఒక దేవత నృసింహస్వామి వారు, త్రేతాయుగంలో రాముడు, అలా ద్వాపర యుగంలో కృష్ణుడు. కలవు వెంకట నాయక వేమంటే ఈ కలియుగంలో చాలా పాపాలు ఏముందిలే అనుకుంటాం, పాపాలు చేస్తూనే ఉంటారంట, సహజంగా వస్తూ ఉంటుంది మానవుడికి. అలా ఈ పాపాలన్నింటినీ కూడా తొలగించే స్వామి కాదు, ఆయనను దర్శిస్తే పాపము చెయ్యకుండా ఉంటాం. అలాంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి రోజు. అందుకనే ఈ ఈ శ్రావణ మాసంలో సోమవారాలకు మంగళవారాలకు ప్రతి వారానికి కూడా చాలా విశేషం. శనివారం రోజు చాలా ప్రత్యేకత. ఎవరైనా అఖండ దీపారాధన చేయాలనుకున్నటువంటి వారు చేయవచ్చు. అలా ఒక్కటే కాదండి, ఈ శనివారం రోజు జ్యోతి అనేటువంటి ఈ తెలుగు అంటే రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో ప్రతి శనివారం రోజు ప్రతి ఒక్కరికి ఉంటుండే జ్యోతి వెలిగిస్తుంటే, మనం బాగా పూర్వీకుల్ని చూసుకుంటే ఆ జ్యోతి కూడా వరి పిండితోని కానివ్వండి, గోధుమ పిండితోని కానివ్వండి, కొంతమంది నవధాన్యాలు అంటే ఒక తిలల నుండి తైలం వస్తుంది, మిగతా ధాన్యం అన్నింటి నుండి కూడా పిండి వస్తుంది కాబట్టి ఆ ధాన్యపు పిండి అంతా కూడా కలిపి చేస్తుంటారు. ఎందుచేతనంటే ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేటువంటి. ఎందుచేతనంటే వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే మనకు సుప్రభాతంలో చెప్తారు, సూర్యేందు భౌమ సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాః తద్దాసదాస చరమావధి దాస దాసాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అంటారు. సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య సౌరి. సౌరి అనేదానికి మనకు అమరకోశంలో కోశకారుడు శనైశ్చరః, మందం అంటే శనైశ్వరుడు కాదండి, శనైశ్చరః అంటే మందం మందంగా వెళ్ళేటువంటి వాడు. అంటే సూర్యుడు, ఇందు అంటే చంద్రుడు, భౌమ కుజుడు, బుధుడు, తర్వాత గురువు వాక్పతి గురువు, కావ్యసౌరి శుక్రుడు, తర్వాత శనైశ్చరుడు, స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాహ రాహుకేతులు, వీళ్ళందరూ కూడా స్వామికి దాసులు కాదండి. వెంకటేశ్వర స్వామికి త్వద్దాస దాస, నీకు దాసులైనటువంటి వారికి దాసులు అని చెప్పారన్నట్టు. అలాంటి స్వామి నీ చేత ఓ వెంకటాచలపతి, నీ దాసాను దాసులలో ఉండేటువంటి వారు వారు హరిభక్తి ఇవన్నింటినీ కూడా నీ యందు భక్తి కలిగి ఉండడం ద్వారా నవగ్రహాధిపతులను సైతం నియంత్రించే శక్తి ఉన్నది నీకు. సృష్టిలో ప్రతి జీవి యందు ఈ నవగ్రహాలు నియంత్రిస్తూ ఉంటాయి ప్రతి జీవిని కూడా. కానీ అలాంటి గ్రహాలు సైతం నీ సేవకుల్లో నియంత్రి నీ సేవకులు నియంత్రించగలరు అని చెబుతున్నారంటూ. అలాంటి వెంకటేశ్వర స్వామి నీ యొక్క అనుగ్రహం చేత నీ కరుణా కిరణాలను ఆ గ్రహ ప్రభావములు ఏమీ చేయలేవు స్వామి అని చెప్పి అలా మానవాళి జీవనంపై ఒక్కొక్క గ్రహాధిపతి ఒక్కొక్క రకంగా స్పందించి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అలాంటి గ్రహాధిపతి సైతం స్వామి త్వద్దాస దాస, నీ దాసులలో దాసాను దాసులలో ఉన్నటువంటి వారికి ఆధీనులైపోతున్నారు కాబట్టి నిన్ను ఆరాధిస్తున్నాను అని అంటారన్నట్టు. అందుకనే ఎవరైతే శ్రావణ మాసంలో శనివారాల యందు ఉదయమే లేచి ఆ జ్యోతి వెలిగిస్తారో శక్తి ఉన్నటువంటి వారు ఎనిమిది ధాన్యాల యొక్క పిండిని, లేకపోతే కనీసం బియ్యపు పిండి, లేకపోతే గోధుమ పిండి. బియ్యం ఏంటిదంటే చంద్రుడికి ప్రతీక, గోధుమలు సూర్యుడికి ప్రతీక. ఆ విధానంగా ఆ జ్యోతిని స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసి ఆ జ్యోతి ప్రజ్వలన చేసి అలా దేవుని గదిలో ఒక ఈశాన్యము యందు హరిద్రా చూర్ణాన్ని ఉంచి మంచి గంధముతో అలా తిరుమని అంటే నామములాగా ఉంచి ఆ వెంకటేశ్వర స్వామి వారిని కమలాకుచూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే అని సుప్రభాతం ద్వారా కానివ్వండి, స్తోత్రం ద్వారా కానివ్వండి, కనీసం శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద అంటూ ఆ గోవిందనామాల ద్వారా కానీ అర్చించడం ద్వారా వారిని సైతము అంటే వారికి గ్రహ ప్రభావంతోని బాధపడుతున్నటువంటి వారందరికీ కూడా ఈ గ్రహ దోషాలన్నీ కూడా, దోషాలన్నారు ఆ గ్రహాలు ఎందుకు బాధిస్తాయంటే వారు చేసినటువంటి కర్మకు కర్మను అనుభవిస్తారు. నిన్ను ఆరాధించడం ద్వారా అలా రక్షణగా వర్షం ఉంటుంది, దానికి రక్షణ ఏమిటి అంటే గొడుగు, ఎండ ఉంటుంది, దానికి రక్షణ ఏమిటి అంటే నీడ. అలా నీడను ప్రసాదించేటువంటి ఓ వెంకటేశ్వర స్వామి నిన్ను ఆరాధిస్తున్నాను అని శనివారం వ్రతాన్ని కూడా ఈ శ్రావణ మాసంలో ప్రారంభం చేసి అలా ప్రతి శనివారము ఉండవచ్చును, లేకపోతే కనీసం ఈ శ్రావణ మాసం నుండి మొదలుకొని ఏడు శనివారాలైనా కూడా ఈ శనివార వ్రతాన్ని చేస్తే చాలా విశేషమని ఈ శ్రావణ శనివార వృత్తాంతాన్ని కూడా చెప్పారు. చెప్పేసి శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః అని ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామాన్ని స్మరించవచ్చును అని చెప్పారు. జై శ్రీరామ్.